హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వృక్ష ప్రేమికులందరికీ కూడా డాక్టర్ మూర్తి ప్లాంట్ వరల్డ్కి స్వాగతం, సుస్వాగతం. వీడియోలో మంచి ఒక పుష్పాన్ని గురించి చెప్పబోతున్నాను. ముఖ్యంగా రాఖీ పండగ సందర్భంగా రాఖీ ఒక ఆకారాన్ని పోలి ఉండేటువంటి రాఖీ పుష్పము అంటారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో కౌరవ పాండవుల పుష్పాలు కూడా అని పిలుస్తారు. రాఖీని నమూనాను పోలి ఉంటుంది పుష్పం. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి స్టామెన్స్ ఒక 5 ఉంటాయి కాబట్టి పంచపాండవులని, మిగతావి అన్నీ కూడా ఈ ఆకర్షణ పత్రాన్ని కూడా చీలి ఎక్కువ సంఖ్యలో ఉండడం వల్ల వీటన్నిటిని కూడా మనము కౌరవ పాండవుల పుష్పాలుగా కూడా చాలా ప్రాంతాల్లో పిలుస్తారు. బొటానికల్ పరిభాషలో దీనిని passiflora ఎడులిస్ లేదా passiflora ఇన్కార్నేటా అని పిలుస్తారు. పాసిఫ్లోరేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటి ఈ తీగ జాతి మొక్క అందమైన పుష్పాలకు పేరెన్నికగన్నది. హార్టికల్చర్గా గాను మరియు నర్సరీలో కూడా ఎక్కువగా పెంచుతూ ఉంటారు. చాలా పేర్లున్నాయి. మే పాప్ అని, పర్పుల్ ప్యాషన్ ఫ్లవర్ అని, ట్రూ ప్యాషన్ ఫ్లవర్ అని, వైల్డ్ ఆప్రికాట్ అని, వైల్డ్ ప్యాషన్ వైన్ అని, ఇలా రకరకాలుగా మనకి కమర్షియల్గా పిలుస్తుంటారు. ఆర్నమెంటల్ వాల్యూతోని పర్పుల్ కలర్ flowers ఉంటాయి ఎక్కువగా. ఈ flowers అన్నిటి కూడా హమ్మింగ్ బర్డ్స్, హనీ బీస్ అన్నీ కూడా ఈ తేనెటీగలు మకరందానికి, ఆ యొక్క ఆకర్షణ పత్రాలకు ఆకర్షితమై వీటిని సందర్శిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇది బ్రెజిల్ మరియు ట్రాపికల్ నార్త్ మరియు సౌత్ అమెరికా, ఉత్తర దక్షిణ అమెరికా ఖండాలలో ఎక్కువగా వ్యాప్తి చెంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందమైన పుష్పాల గురించి వీటిని పెంచుతున్నారన్నమాట. ఇలా అందము ఆకర్షణీయతే కాకుండా వీటి యొక్క ముఖ్యంగా వీటి యొక్క ఫలాలు ఉంటాయి అన్నమాట. పళ్ళు, చిన్న చిన్న పళ్ళు ఉంటాయి, బెర్రీస్. వాటి నుండి ఆ జ్యూస్ చాలా తీయగాను టేస్టీగా ఉండి వాటిని జాములు మరియు జెల్లీలు, డిజర్ట్స్ తయారీలో వాడుతుంటారు, మంచి టేస్ట్ కోసం, స్మెల్ కోసం కూడా. అంతేకాకుండా ఈ యొక్క పళ్ళ రసాలను కాస్మెటిక్స్లో అంటే చర్మ సౌందర్య సాధనాలలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ passiflora లేదా ఈ మే పాప్ లేదా పర్పుల్ ప్యాషన్ ఫ్లవర్ అనేది చాలా ప్రసిద్ధి చెందిందన్నమాట. అంతేకాకుండా వీటన్నిటితో పోలిస్తే మనకి ఔషధ గుణాలు కూడా ఇటీవలి కాలంలో శాస్త్రవేత్తలు చాలా పరిశోధనలు చేశారు. ముఖ్యంగా ఈ బ్రెజిల్ లాంటి దేశాల్లో సాంప్రదాయక వైద్య విధానాల్లో వీటిని ఉపయోగిస్తుంటారు. వీటి యొక్క వేరు యొక్క పొడిని టీలాగా కాచుకొని తాగుతూ ఉంటారు, మన అశ్వగంధలాగా. అంతేకాకుండా ఈ పుష్పాల నుంచి మంచి సెంట్లను తయారు చేస్తుంటారు. అరోమానిచ్చేటువంటి సెంట్స్ని, సుగంధాలను తయారు చేస్తూ ఉంటారు.
అంతేకాకుండా ఫైటోకెమికల్ కాంపౌండ్ చూసినట్లయితే, వృక్ష రసాయనాలు చూసినట్లయితే ఫ్లావనాయిడ్స్ మరియు ఆల్కలాయిడ్స్, పాలిఫినాల్, కరోటినాయిడ్స్, అంతేకాకుండా ఆంథోసైనిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వంటి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ ఫైటోకెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయని పరిశోధనలు తెలుపుతున్నాయి. అంతేకాకుండా ఈ కెమికల్ కాంపౌండ్స్ వల్ల రకరకాల రుగ్మతలు నయమవుతాయని కూడా చాలా పరిశోధన పత్రాల్లో తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇన్సామ్నియా అని, ఆస్మా కానీ, హైపర్ టెన్షన్, డయాబెటీస్ మరియు పల్మనరీ ఫైబ్రోసిస్, అంతేకాకుండా యాంటీ హెల్మింథిక్ అంటే నులి పురుగుల నివారణలో కూడా ఈ యొక్క క్రీపర్ అంటే తీగ జాతి మొక్క యొక్క ఆకులు కానీ పళ్ళ రసం కానీ అన్నీ కూడా ఉపయోగపడతాయని చాలా పరిశోధన పత్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా బ్రెజిల్ దేశంలోని సాంప్రదాయ వైద్య విధానంలో ఈ యొక్క ఫ్రూట్ జ్యూస్ అంటే ఈ passiflora లేదా మే పాప్ యొక్క ఈ రాఖీ పుష్పం యొక్క పళ్ళు ఏవైతే పళ్ళ రసాన్ని తీసుకున్నట్లయితే వాళ్ళు కొలెస్ట్రాల్ తగ్గించడంలో చాలా చక్కగా ఉపయోగిస్తున్నారు ఈ బ్రెజిల్ దేశానికి చెందినటువంటి సాంప్రదాయ వైద్య విధానంలో. అంతేకాకుండా సెడేటివ్గా అంటే కొంచెం మత్తును కలిగించే విధంగా కూడా ఈ పండ్ల రసాన్ని కూడా వాడతారని చెప్పి, ఒక మత్తు పానీయంగా కూడా వాడతారని చెప్పి కూడా ఆ యొక్క బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, గిరిజన కానీ లేకపోతే విలేజ్ పీపుల్ అంటే గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఎక్కువగా వాడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే ఈ యొక్క చరిత్ర మరియు వింతల విశేషాలు ఉన్నటువంటి రాఖీ పుష్పము లేదా కౌరవ పాండవులుగా మన తెలుగు నాట పిలువబడేటువంటి ఈ passiflora ఇన్కార్నేటా లేదా passiflora ఎడులిస్. దయచేసి ఈ కాంటెంట్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, వృక్ష ప్రేమికులందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. Thanks for watching Doctor Murthy plant world.